లూకా 2:11 ఏమిటి? దావీదు పట్టణమందు నేడు రక్షకుడు మీ కొరకు పుట్టి ఉన్నాడు, ఈయన ప్రభు అయినటువంటి క్రీస్తు అని చూస్తున్నాం. రక్షకుడు, ఆ మాట మనం గమనించాలి. యేసు ప్రభు వారుగా ఈ లోక రక్షకుడుగా జన్మించాడు. ఆయన కారణ జన్ముడు, గుర్తుపెట్టుకోవాలి. ఈ లోకములో ఆయన జన్మకు ఒక కారణం ఉంది. మానవుడా, కారణ జన్ముడా, నీ జన్మకు ఒక అర్థం ఉంది. అర్థం తెలియక వ్యర్థంగా బ్రతకకు, పరమాత్ముడున్నాడని ప్రభు కొరకే బ్రతకమని ఓ భక్తుడు పాట రాశాడు. యేసు ప్రభు జన్మకు ఒక కారణం ఉంది, నీ జన్మకు కూడా ఒక కారణం ఉంది. అవునంటారా కాదంటారా? తిన్నామా పడుకున్నామా తెల్లారింది జీవితం కాదు. అందుకే ఈ జీవితంలో నేను జంతువులాగా పక్షులాగా నేను సృష్టించలేదు. ఆయన జన్మకు ఒక కారణం ఉంది, అది ఆయన ఈ లోకంలోకి వచ్చి అది నెరవేర్చాడు. నీ పాత్ర నెక్స్ట్ ఉన్నది. నెక్స్ట్ పాత్ర ఎవరో తెలుసా? నువ్వే, నువ్వే, నేను. మనమందరం కూడా ఈ లోకంలో జన్మించి మన జీవితం కొరకే కాదు, మన బ్రతుకుల కొరకే కాదు, కానీ నీ ద్వారా బైబిల్ అంటది సర్వలోకానికి వెళ్ళి సర్వ సృష్టికి సువార్త, మంచి వార్తను చెప్పమన్నాడు. పక్కింటికి మనం పోం ప్రార్థనకి, పక్కన మందిరాలు ఉంటాయి, మనం పోము. ప్రపంచానికి వెళ్ళమన్నాడు, సర్వలోకం అన్నాడు. సార్ 24 దేశాలు తిరిగాడు, నేను ఎప్పుడు తిరుగుతాను ప్రభు అని అనిపించినప్పుడు ఆయన కూడా చెప్పాడా, సర్వలోకానికి వెళ్ళమన్నాడు. అందుకే పాస్పోర్ట్ కూడా రెడీ చేస్తాం సర్వలోకానికి వెళ్ళడానికి. నిజమండి, గురి కలిగి నమ్మాలి. దేవుని విశ్వాసులు అంటే నా ప్రభు నన్ను పంపిస్తాడని నిరీక్షణతో ఉండాలి. అది మనకే జరుగుతుందో జరుగుతుందో, పంపిస్తాడో లేడో, నేను చేస్తానంటే జీవితకాలం చేయలేవు, నీ వల్ల కాదు, నీ చేత కాదు. యేసు ప్రభు వస్తాలే వస్తాలే అని అంటే ఈ లోకంలో జన్మించకపోతే ఈ జీవితం మనకు వచ్చేది కాదు. ఆయన రక్షకుడుగా ఉన్నాడు. ఎటువంటి రక్షణ తెలిసిన? శక్తిగల మన రక్షకుడని యూదా పత్రిక 1లో చూస్తాం. శక్తిగల రక్షకుడు ఆయన. ఆ మాట మన దైవం వాక్యంలో రాయబడుతుంది. యూదా 1:24లో శక్తిగల రక్షకుడు. ఎటువంటి శక్తి అంటే దుష్ట శక్తులు జయించగలిగిన శక్తి మన ప్రభునటువంటి యేసుక్రీస్తు వారి శక్తి. అన్ని శక్తులకి మించిన శక్తి మన ప్రభునటువంటి యేసుక్రీస్తు వారి శక్తి. కాబట్టి ఆయన శక్తిమంతుడు. ఎటువంటి రక్షకుడు అంటే శక్తిగల మన రక్షకుడు అని రాయబడింది బైబిల్లో. అంత మాత్రమే కాదు, యోహాను సువార్త 4:42లో ఆయన నిజ రక్షకుడు అని రాయబడింది. నకిలీ దేవుడు కాదు ఆయన. ఇలా చాలా మంది అంటున్నారు యేసు ప్రభు రకరకాల బురద జల్లే వాళ్ళు ఉన్నారు. ఆయన నిజ రక్షకుడు. ప్రపంచానికి మధ్య భాగమైనటువంటి ఆసియా ఖండంలో ఆయన జన్మించడు. ఆయన రక్షకుడు.
అందుకే మనం చూస్తున్నాం నిజ రక్షకుడు అని చూస్తున్నాం, శక్తిగల రక్షకుడు అని మనం దేవుని వాక్యంలో చూస్తున్నాం. ఈ రక్షకుడు యేసు ఎవరికి రక్షకుడు అంటే, ఎవరికి రక్షకుడు అంటే లోక రక్షకుడు ఆయన. ఏ రక్షకుడు? యోహాను మొదటి పత్రిక 1:14లో ఆయన లోక రక్షకుడు. ఎన్ని లోకాలు ఉన్నాయమ్మా? అందరూ చెప్పాలి, ఎన్ని లోకాలు? మా లోకం అంటే ముల్లోకాలు అంటది. ముల్లోకాలలో ఉండే ఏ లోకం ఏది? నీ లోకం నీకే తెల్లా. నువ్వు ఏ లోకంలో ఉన్నావా? మా ఏ లోకంలో ఉన్నావు కాదా? ఇప్పుడు వచ్చింది లైను. నీ లైన్లోకి వస్తే వస్తావు. ఈ లోకంలో ఉన్న మనం భూలోకంలో, మన ప్రభు ఎక్కడ ఏ లోకానికి వచ్చాడు? పరలోకంలో ఉన్న ప్రభు భూలోకానికి వచ్చాడు. భూలోకానికి వచ్చాడు ఆయన. అయితే ఇంకా కొన్ని లోకాలు ఉన్నాయి. ఏ లోకం అది? పాతాళ లోకం ఉంది, పరలోకం ఉంది. చూడండి, మనం ఈ లోకంలో నీ దగ్గరికి ఆయనే వచ్చాడు. ఆయన దగ్గరికి మనం పోయేది, ఆయనే వచ్చాడు. ఒక దేవుడే నీ కొరకు వస్తే ఆయన కొరకు నువ్వు వస్తున్నావా? ఆయన కొరకు నువ్వు ఎలా వస్తున్నావు? దేవుని వాక్యంలో రాయబడింది, ఈ రక్షకుడు యేసు అనే రక్షకుడు ఎందుకు వచ్చాడు? సార్ చెప్పినట్టు ఈ లోక రక్షకుడు ఎందుకు అందరికీ తెలుసు. పాపాలు రక్షించడానికి వచ్చాడు, కుమారులుగా చేయడానికి వచ్చాడు, నిత్య జీవడానికి ఇచ్చాడు. ఇంతేనా? అయిపోయింది సబ్జెక్ట్. అంత మాత్రమే దాని గురించి ఆలోచన. అరే యేసు ప్రభు పుట్టింది లోకంలో, ప్రపంచంలో అందరికీ తెలుసండి. డిసెంబర్ 20 పక్కన వాళ్ళు ఏం సార్ పండగ బలమా ఏమంటారా? పండగ బలమా, పండగ బలమా అంటాడు విశ్వాసి. నేనంటాను రోజు పండగ. పండగ అంటే ఏంది? పండగ అంటే ఇదే. ప్రపంచానికి తెలిసిన మొదటి సూత్రం తెలిసిన సార్ ముందు అన్నాడు, మీటింగ్ ఉందంటే ఇది ఉందన్నాడు. మనిషి ఆనందించేది మొదటి దేంట్లో తెలుసండి? ఫస్ట్ ప్రిఫరెన్స్ భోజనంలో ఆనందిస్తాడు మనిషి, వస్త్రములో ఆనందిస్తాడు, కొన్ని చూసి ఆనందిస్తాడు, కొన్ని అనుభవించి ఆనందిస్తాడు, కొన్ని కట్టుకొని ఆనందిస్తాడు, కొన్ని తెచ్చుకొని ఆనందిస్తాడు. ఇవి కాదు, ఇది తాత్కాలికమైనటువంటి స్వల్పకాలమైనటువంటి ఆనందాలు. ఇవి స్వల్పకాల ఆనందాలు. నీకేమయ్యా అన్నీ అయిపోయాడు చెప్తావు, యవనస్తులు అనుకుంటారు. మాకు మేము వయసులో నువ్వు మేము అనుభవిస్తాం కదా ఆ మాట చెప్పగలం అంటారు. జీవితం పాపాల కొరకు ఇవ్వలేదండి, పుణ్యానికి ఇచ్చాడు మన జీవితాన్ని. నువ్వు పుణ్యం చేయడానికి ఇంకా ఈ లోకంలో ఉన్నావు, పాపాలు చేసేదానికి కదా మనం ఉన్నది. పాపాలు రక్షించడానికి క్రీస్తు లోకానికి వస్తే ఆయన ద్వారా నువ్వు పుణ్యం చేయాలి. ఆయన నీలో ఉంటే నువ్వేం చేయాలి? ఏమండి, కోటీసులు కొంతమంది డబ్బు ఉంటుందండి, పక్కన పిల్లికి గుడి బిచ్చమంటున్నారు సామెత. 10 రూపాయలు గిడియరు. అమ్మా భిక్షాందేహి అంటే కూడా లేదు పోయి అంటారు.
ఆలోచిస్తున్నారా? సార్ చెప్పినట్టుగా దేవుడు ఒక మోడల్, ఒక మాదిరిని చూపించాడు. ఆయన మాదిరి చూపించాడు. అందుకే చుట్టుపక్కల పండగంటే అవునండి, చక్కగా పిలిచి మంచి భోజనం పెట్టి ఓ మీటింగ్ పెట్టి సువార్త ప్రకటిస్తే ఒక ఆత్మ రక్షించబడితే ఎంత ధన్యత. అర్థమైందండి? ఒక ఆత్మ రక్షించబడితే ఎంత ధన్యత. దేవుని వాక్యం అర్థం చేసుకోవాలి. మన ఈ యేసుక్రీస్తు రక్షకుడు ఎందుకు అవసరం? ఎందుకు అవసరం అంటే నేను 4 కారణాలు చెప్తాను. ఈ లోక రక్షకుడు ఈ లోకంలో జన్మించడానికి 4 కారణాలు. నెంబర్ 1, యెషయా గ్రంథం 64:10. ఈ 4 వచనం మాత్రం చదవండి చాలు. యెషయా గ్రంథం 64:5. దైవ గ్రంథంలో యెషయా గ్రంథం 64:5 వచనంలో రాయబడిన మాట మనం చూద్దాం.
నీ మార్గములను బట్టి నిన్ను జ్ఞాపకము చేసుకొనుచు సంతోషముగా నీతిని అనుసరించి వారిని నీవు దర్శించుచున్నావు. చిత్తగించము, నీవు కోపపడితివి.
అక్కడ 64:5లో పాపములో పడి ఉన్న వారిని, ఆ మాట మీరు గమనించండి, పాపములో పడిన వారిని రక్షించడానికి వచ్చాడు రాయబడింది. అక్కడ మానవుడు పాపంలో పడిపోయాడు. జన్మ పాపము, కర్మ పాపము. దేవుడైతే పాపము లేనివాడు. యేసు ప్రభు జన్మ పవిత్రమైన జన్మ. ఈ దేవుడు ఎలాంటి వాడు తెలిసినా ఏమంటే కామ క్రోధ మద మాత్సర్యము లేనివాడు దేవుడు. ఆయన పేరే ప్రభు అయినటువంటి యేసుక్రీస్తు దేవుడు. ఆయన జన్మలో పవిత్రత ఉన్నది, ఆయన జీవితంలో పవిత్రత ఉంది. భూమి మీద జన్మించిన తర్వాత సవాలు కూడా విసిరారు, నాలో పాపం ఉందని మీరెవరైనా నేరస్థాపన చేయగలరా? మన ప్రభు పరిశుద్ధుడు. అందుకే మన అపవిత్రమైన మన జీవితాన్ని పరిశుద్ధపరచబడ్డానికి ప్రభు ఈ లోకంలో జన్మించాడు. అది మొదటి కారణం. రెండవ కారణం, అక్కడ రక్షించడానికి వచ్చాడు ప్రభు. పాపమును రక్షించడానికి క్రీస్తు యేసు లోకానికి వచ్చాడు. అందుకే ఈ లోకంలో ఉన్నావు, నిన్ను రక్షించడానికి ప్రభు వచ్చాడు. నువ్వు రక్షించి నువ్వు బాగయ్యావు. అక్క చెప్పినట్టుగా తాను బలహీనంలో ఉన్నా కానీ ఎదుటివారు పడిపోతుంటే తమ్ము రక్షించలేదే, అది దేవుని ప్రేమ. అది దేవుని ప్రేమ. మనము కూడా ఏం చేయాలి? నిన్ను రక్షించాడు, నువ్వేం చేయాలి? నువ్వేం చేయాలి? ఇతరులు రక్షించాలి. నీ బాధ్యత ఏంటి? నువ్వు రక్షిస్తున్నావా? నీ వంతు పాత్రగా, నీ వంతుగా ఉద్దేశంగా సువార్త అంత దూరంకి వెళ్ళాం. కొంతమందికి యేసు ప్రభువుని వాక్యం పెట్టండి. మేము వాక్యం నా స్టేటస్లో చాలామంది చూస్తారు, సార్ ఈరోజు మా ఇంట్లో రక్షణ గురించి వాక్యం చెప్పారండి. నేను ప్రభు నమ్మని వారు అంటారు, ఈరోజు మా కుటుంబాన్ని గురించి మాట్లాడారండి, ఈరోజు పెట్టిన వాక్యం నన్ను తాకింది. ఒక అన్యులు దేవుని మాటలు విని వారి జీవితాల్లో దైవాన్ని నమ్ముతున్నారు. వాళ్ళు దేవుని తెలియని వారు కూడా నమ్ముతున్నారంటే తెలిసిన నీవు ఎలాగో పరిచయం చేయాలి ప్రభుని గురించి, ఎలా పరిచయం చేయాలి? కాబట్టి దేవుడు మనను పాపం నుండి రక్షించాడని అనేకులు మనం ఏం చేయాలి? ఈరోజు యేసుక్రీస్తు జన్మలో యేసు ప్రభు వారి భూలోకాన్ని రక్షించిన వారిలో కొందరు మాత్రం రక్షించబడ్డారు నమ్మితే, ఇంకా మిగిలిన బాధ్యత నీకుది. నువ్వు నేనేం చేయాలి? ఇందులో క్రీస్తు జన్మిస్తే సంవత్సరానికి ఒక ఆత్మను తీసుకొస్తానండి మీరు ఈ సంఘానికి. ఎంత? ఒక్కొక్క వ్యక్తి ఒక ఆత్మను తీసుకుని వస్తే ఈ ఊరే పట్టదు. దేనికా?
దేనికో? అది చర్చికి. ఏడ ఆలోచిస్తున్నారు? ఒక్కొక్క ఆత్మ ఒకరిని పట్టుకొస్తే చాలండి. నా వంతు పాత్ర ఈ సంవత్సరంలో నేను మా కుటుంబం అంతా తిరిగి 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 తిరిగితే ఒక్క కుటుంబం పట్టుకొస్తే ఎంత ధన్యతో. అమ్మా, చేపలు పట్టేవాడు తెలుస్తుంది దాని బాధ ఎంతో, ఆత్మలు పట్టేవాడు తెలుస్తుంది దాని బాధ ఎంతో. తోసేది బలీజీ ఎట్టా? సంఘాలు వచ్చి తరివాళ్ళు చాలామంది ఉన్నారు ఈ రోజుల్లో, మాటలతో కానీ క్రియలతో కానీ అవి కాదు. ఒక ఆత్మను సంపాదించాలంటే ఎవరైనా వస్తామా, మీరు ఎక్కడి నుంచి వచ్చారు, మీరేం చేస్తున్నారు, మీకేమైనా కష్టం ఉందా, మీకేం కన్నీళ్ళు ఉందా, మీ కొరకు ప్రార్థన చేస్తాం, పలకరించండి, పరామర్శించండి, చేతను సహాయం చేయండి. మీ ప్రేమను బట్టి వాళ్ళు ఏమైపోతారా? ఒకసారి నన్ను మధ్యస్థానికి పిలిచారు, చెప్పాలి చెప్పకూడదు. ఇద్దరు యవనస్తులు మధ్యస్థాన్ని విడగొట్టమని పెళ్ళిని. ఇదేందరు ఇది పెళ్ళిని పిలిచి విడగొట్టమని చెప్తాను అడిగాను. సార్ మొత్తానికి అడిగిన ప్రశ్న అంటే తెలుసా, అమ్మా వీడికి నచ్చింది ఏంటంటే 6 నెలలు సిన్సియర్గా తిరిగాడంట. ఆ సిన్సియర్ 6 నెలలతో అడ్రస్ లేకపోతే నీ బతుకేమని అడిగాను నేను. ఏం సిన్సియర్ 6 నెలలు వాడు వెనకాలే తిరిగాడు అన్నాడు. అంటే వెనక్కి తిరిగి పడిపోతావా? మళ్ళీ ఆ తర్వాత నేను మధ్యస్థ తర్వాత ఒక సంవత్సరం తర్వాత పోతే ఆ అన్నమ్మాయి అంగిట్లో పనిచేస్తా ఉంది. అర్థమైందా? ఈ మాట మీరు అర్థం చేసుకోండి. మన జీవితాలు ఎంతోమంది పడిపోయారు, వీరిని నువ్వు రక్షించాలి. ఇలాంటి వారికి దేవుని మాట చెప్పి వారి కుటుంబాలు వాళ్ళ జీవితాలు బాగు చేయండి. కాలేజీలో డిగ్రీ ఫస్ట్, గోల్డ్ మెడలిస్ట్ అమ్మాయి, గోల్డ్ మెడల్ సంపాదించిన అమ్మాయి జీవితం పాపములు పడిపోయింది. అర్థమవుతుందా? ఇలాంటి వారు ఎంతోమంది నిర్జనాలు ఉన్నారు, తెలిసి తెలియక పడిపోతున్నారు. మరొక మాట చూడండి దేవుని వాక్యలో లూకా 8:48లో యేసు ప్రభు వారు అక్కడ రక్షించింది ఎవరిని తెలుసా? రక్తస్రావం కలిగిన రోగిని రక్షించడం. ఏమన్నాడు? నీ విశ్వాసం నిన్ను రక్షించనా అని చెప్పాడా? ఏం చెప్పాడా? చూడమాట.
అందుకు ఆయన, కుమారి, నీ విశ్వాసము నిన్ను స్వస్థపరచెను.
కుమారి, అది నిన్ను స్వస్థపరిచాను. దేవుని వాక్యం రాయబడితే నిన్ను స్వస్థపరిచాడని రాయబడింది. కాబట్టి ఇక్కడ నేను చెప్పబోయే అంశం, శారీరకమైనటువంటి స్వస్థత నుంచి దేవుడు రక్షించాడు. అది శారీరకమైన స్వస్థత నుంచి రక్షించాడు దేవుడు కూడా. యేసు ప్రభు కూడా తన శిష్యులకి ఇచ్చాడు, మీరు వెళ్ళి అనేకులకి ఏం చేయండి, స్వస్థపరచండి. అమ్మా, నువ్వు పొందిన వరం, నువ్వు పొందిన స్వరం, నువ్వు పొందిన బలం ఎదుటి వారికి రావాలి. నువ్వు సంపాదించిన ఆస్తి కొడుకు ఇస్తున్నావా? నువ్వు సంపాదించిన ఆస్తి కూతురికి ఇస్తున్నావా? నువ్వు సంపాదించిన నీ భార్యకి ఇస్తున్నావా? మరి అలాగనే నీ ఆధ్యాత్మికమైనటువంటి జీవితం, ఆ వరం నువ్వు ఎవరికి ఇస్తున్నావు? యేసుప్రభు నమ్ముకుని 20 ఏళ్ళు 30 ఏళ్ళ జీవితం ఇంతేనా? నీ ద్వారా ఎవరిని సంపాదించగలుగుతున్నావు? ఎవరికి ఏమి ఇస్తున్నావు ఆత్మీయతలో? ఆ అన్న ద్వారా నేను కూడా నేర్చుకోవాలి, అన్నలాగా వాక్యం చెప్పాలి, అన్నలాగా పాడాలి, అన్నలాగా సేవ చేయాలి. ఆ ఆలోచన ఎంతోమంది నీ ద్వారా అది ఎదుటి వారికి ఏం కావాలి? స్వస్థత. యేసు ప్రభు జన్మించిన తర్వాత అనేకులు స్వస్థపరిచాడు. స్వస్థత జరగాలి. ఇది శారీరకమైనటువంటి స్వస్థత. లూకా సువార్త 13:14లో దురాత్మల చేత మందిరంలో ఒక ఆమె నడువు వంగిపోయినా ఉన్నది.
ఆమెను దేవుడు ఏం చేస్తాడో తెలుసా? ఆమెను కూడా స్వస్థపరిచాడు. ఏ విధంగా అంటే ఇది మానసికమైనటువంటి స్వస్థత. ఇది కనిపించు దయ్యం లోపల ఉంది అని ఎవరికి తెలుసండి? నేను ఇంట్లో ఒక ఆమె వచ్చయ్యా, నేను కత్తో పొడుచుకోవాలి, నేను చనిపోవాలనుకుంటున్నాను, నాకు నెమ్మది లేదు, మీరేమైనా ప్రార్థన చేస్తారో నాకు వచ్చింది కొత్తగా. ప్రార్థన చేస్తాడు, దప్పకన పడిపోయింది ఆమె. సరే ఏమో మనం మళ్ళా లేపాను, మళ్ళా ప్రార్థన చేస్తే ఏమంటే నా పరిస్థితి ఇదయ్యా, నెమ్మది లేకుండా పోతున్నాను, నా కొరకు ప్రార్థించండి. మనిషి బాగానే ఉంది, కానీ ఆమె ఏమైపోతుంది? ఆమె జీవితం మానసికంగా ఎన్నెన్నో ఖర్చు పెట్టింది కానీ కుదరలేదు. కేవలం యేసు ప్రభువుకి ప్రార్థన చేస్తే ఆమె జీవితం బాగుపడతాం. అర్థమైందా? ఈ యేసు నామములో, ఈ యేసుక్రీస్తు జన్మ ద్వారా అనేకులు మానసికంగా ఉన్న వారిని కూడా దేవుడు స్వస్థపరిచాడు. ఆయన వారు రక్షించాడు. ఆయన శరీరంగా రక్షించాడు, మానసికంగా ఉన్న వారిని రక్షణ. అందుకే ఆయన పేరు రక్షకుడు. రక్షకుడు. మూడో విషయం చూడండి, దేవుని వాక్యములో తీతు పత్రిక 2:1 రాయబడుతుంది, ఆత్మయందు మనకు స్వస్థ బుద్ధి గలవారు రాయబడింది. యెషయా గ్రంథంలోనూ 28-29 రాయబడుతుంది, బుద్ధిని కలిగించువాడు ఆయన. ఇది ఆత్మీయమైనటువంటి స్వస్థత. ఒకటి శారీరకమైనటువంటి స్వస్థత ఆయన రక్షించాడు, మానసికంగా ఉన్నవారు ఆయన రక్షించాడు. మూడవది ఆత్మ సంబంధంగా మన బుద్ధి మారాలి. ఏం మారాలి? యేసు ప్రభువు కొని బాప్తీసం తీసుకొని మళ్ళీ ఇంకొచ్చేదిలా ఒక 2 రోజులు వచ్చేది, పెళ్ళికో బాప్తీసమో ఇంకో దానికో బాప్తీసమో ఏదో వచ్చి 2 రోజులు నమ్ముకుని మళ్ళీ వెళ్ళిపోయింది. మళ్ళీ ఏమంటే నాకేమీ జరగలేదా అందుకే నేను వెళ్ళిపోయాను. అమ్మా ఆ రోజు ఏమో బాప్తీసం తొట్లో కష్టమైన కన్నీళ్ళైనా బాధ అయినా నేను ప్రభువుని విడవన నమ్మావా? యేసు ప్రభు నమ్ముకుంటే నా జీవితకాలం ఉంటావన్నావా? మరి ఇప్పుడు వెళ్ళిపోతున్నామే. దేవునికి మన జీవితాలలో ఈ బుద్ధి మారాలి, ఈ ఆలోచన మారాలి, ఈ సంకల్పం మారాలి, ఈ నిర్ణయం మార్చబడాలి, మార్చబడే జీవితంగా ఉండాలి. ఈ మాటల చేత మనం చూస్తున్నాం, మానసికంగా ఆత్మీయంగా మన బుద్ధి మార్చుకోవాలి. యేసు ప్రభు నమ్మిన పిల్లలు దేవుని పిల్లలంటే మంచి బుద్ధి కలిగిన వారే ఉండాలి. అందుకే స్వస్థపరిచేవాడు. బుద్ధిగంత నివాసులారా నా వైపు చూచి మీరేం చేయాలి? రక్షణ పొంది. ఇంకా ఈ కూడికలు ఎవరైనా యేసు ప్రభు నమ్మకపోతే ఈ అద్భుతమైనటువంటి అవకాశం దేవుడికి ఇచ్చాడు. ఇది నీ భాగ్యం. నా మాట వినువారు దరిద్రులు బైబిల్లో రాయబడలా, నా మాట వినువారు ధన్యులు అని బైబిల్లో ఉంది. అమ్మా ఈ మాట విన్నవారు మీరందరూ ధన్యులు. ఎక్కడెక్కడో ఉండవలసిన వారు దేవుడు ఐక్యపరిచే అవకాశం ఇచ్చాడు, ఇటు భాగ్యం ఇచ్చాడు. ఈ మాటల చేత మన జీవితంలో అమ్మ యేసే కారణకు ఒక అద్భుతాలు జరిగింది. నీ కారణ జన్మకి దేవుడు నీ ద్వారా అనేకమైన అద్భుతమైన కార్యం. ఆకాశ చూడండి, యేసయ్య నమ్ముకొని స్వస్థపరచబడింది, 10 మందికి తెలియచేసింది. నీ ద్వారా నా ద్వారా యేసయ్యని పరిచయం చేద్దాం. అనేకులు క్రీస్తు హృదయించబడినట్లుగా, వారి గుండెల ప్రభుని నాటుకున్నట్లు, ఆయన జన్మించినట్లుగా మనమందరం కూడా ప్రభు రాజ్య సువార్తలో అలా చేయడానికి ప్రభు సహాయం చేయనుగాక. దేవుని వాక్యం ఇచ్చిన పెద్దలకి అలాగే సేవకులకి విశ్వాసులకి ప్రేమపూర్వకమైన వందనాలు.